అదేవిధంగా 2014-2019లో ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ ద్వారా దాదాపు 3,300 కోట్ల రూపాయలు రుణం తీసుకుని అర్బన్ ఏరియాలో డ్రింకింగ్ ఫెసిలిటీ ఏర్పాటు చేయాలని చెప్పేసి దాదాపు 20-27 ప్యాకేజీల్ని వర్క్ కాంట్రాక్ట్స్ అవార్డ్ చేయటం జరిగిందని చెప్పేసి మనం చేస్తాం 2019లో. కానీ తర్వాత వచ్చిన ప్రభుత్వం ఎన్నిసార్లు చెప్పుకున్నా కూడా ఆ ప్రభుత్వ వైఫల్యాలు అడుగడుగునా కూడా మనకి కనపడతాయి అని చెప్పేసి నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఎందుకంటే 3,300 కోట్లు నిధులు సేకరించి, రుణాన్ని సేకరించి లక్షలాది కుటుంబాలకి, అర్బన్ ఏరియాలో నివసిస్తున్న లక్షలాది కుటుంబాలకి ఎలివేటెడ్ రిజర్వాయర్స్ ద్వారా, వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్స్ ద్వారా పరిశుభ్రమైన వాటర్ని, త్రాగునీటిని సప్లై చేయడానికి ఉద్దేశించిన ఈ ప్రాజెక్ట్ని పూర్తిగా నిర్వీర్యం చేసేసి దాన్ని ముందుకు తీసుకెళ్ళకోకుండా వదిలేసిన పరిస్థితుల్లో ఈరోజు వాటిని క్యాన్సిల్ చేయటానికి ఏదైతే ప్రతిపాదన చేశారో మరి ఆ ప్రతిపాదనని ఆమోదించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. ఈ వర్క్స్ అన్నింటినీ కూడా సమీక్షించడానికి అధికారుల కమిటీ ఒకటి వేసి ఆ కాంట్రాక్టర్స్తో చర్చించి, ఎందుకంటే దాదాపు 6-7 సంవత్సరాల క్రితం టేకప్ చేసిన కాంట్రాక్ట్లు అవి కేవలం 12% ఫిజికల్గా ప్రోగ్రెస్ అయినాయి అంతే. సో వాళ్ళు చాలా పైప్స్ లేకపోతే ఇంకా వాల్వ్స్, అనేక మెటీరియల్స్ అన్ని ప్రొక్యూర్ చేసి ఎక్కడ పడితే అక్కడ వేయటం ఇవన్నీ కూడా చేసి చాలా నష్టపోయిన పరిస్థితుల్లో వారితో చర్చించి ఈ కమిటీ ఏదైతే రిపోర్ట్ ఇచ్చిందో, అంటే వారు చేసిన పనులకి నిబంధనల ప్రకారం పేమెంట్స్ ఇవ్వటం కానివ్వండి, వారు సప్లై చేసిన మెటీరియల్ ఏదైతే ఉందో స్పెసిఫికేషన్ ప్రకారం టెస్టింగ్ చేసి వాటిని ప్రభుత్వం తీసుకుని తర్వాత వచ్చే ఈ మెటీరియల్స్ని వాడుకుని తర్వాత వచ్చే కాంట్రాక్టుల ద్వారా ఈ మెటీరియల్స్ వినియోగించుకుంటానికి చేసిన ప్రతిపాదన ఏదైతే ఉందో దాన్ని ఆమోదించడం జరిగిందని చెప్పేసి నేను మనం చేస్తాను. వీళ్ళు చాలా తక్కువేనండి, అంటే 12%, 12 అంటే 300-400 కోట్లు చేశారు అంతే. 3,300, 12% అంటే 3,600, 3,900, 400 కోట్లు. GOMS number 153 MAUD dated 19/4/2017 జారీ చేసిన నెగోషియేటెడ్ సెటిల్మెంట్ పాలసీలోని సవరణను ఆమోదించే ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రిమండలి ఆమోదం తెలిపింది.
24 గ్రామాల్లో అప్పుడు ఈ సిఆర్డిఏ ప్రాంతంలో ల్యాండ్ పూలింగ్ని ఎగ్జామ్ చేశారు 24 గ్రామాల్లో. అంటే అక్కడ అవసరం లేకపోవటం మూలంగా కానివ్వండి, ఏదైనా కానివ్వండి, 24 గ్రామాల్లో ల్యాండ్ ఎక్విజిషన్, ల్యాండ్ పూలింగ్ చేయబడలేదు. కానీ ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏది ట్రంక్ రోడ్స్ ఇవన్నీ ఏదైతే ఉన్నాయో తప్పని పరిస్థితుల్లో ఆ ప్రాంతం నుంచి వెళ్లాల్సి వస్తుంది కాబట్టి ఆ ప్రాంతాల్లో ల్యాండ్ పూలింగ్ చేసి ఇప్పుడు వారికి కంపన్సేషన్ ఏదైతే ఉందో దానికి సంబంధించిన అమెండ్మెంట్స్ అని చెప్పేసి కూడా మనం చేస్తాం. దాన్ని ఆమోదించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాం. 24 గ్రామాల్లో రోడ్స్ ల్యాండ్ పూలింగ్ ఏం కాదు, రోడ్స్ వేయాలి, ఒక రోడ్డు వెళ్ళిపోతుంది దానికోసం అక్కడది అంతే.
ఆ ఊళ్ళో కూడా
అప్పుడంటే ల్యాండ్ పూలింగ్ ఎగ్జామ్ చేశారు, ఇప్పుడు ల్యాండ్ ఎక్విజిషన్ అనుకోండి. పని ఇప్పుడు ఇల్లు ఉంటుంది, ఒక పొలంలో ఒక ఇల్లు ఉంటుంది, ఆ ఇంటిని అక్వైర్ చేయాల్సి వస్తుంది ఇప్పుడు ఆ ల్యాండ్ ఆ రోడ్డు వేయటం కోసం. సో ఆ విధంగా ఆ ల్యాండ్ పూలింగ్ ఏదైతే కంపన్సేషన్, పూలింగ్ కాదు, రోడ్డు అక్వైర్ చేస్తాను కంపన్సేషన్కి సంబంధించి పాలసీ ఇది.
ప్రజా అవసరాలు తీర్చడానికి.
ఎస్ APMDC 25-26 రెండవ ట్రైన్ బాండ్ జారీ ప్రక్రియలో భాగంగా 5,526.18 కోట్ల సబ్స్క్రిప్షన్ మొత్తాన్ని స్వీకరించడానికి 9.3% కూపన్ రేట్తో బిడ్స్ చేయటం, సంబంధిత బాండ్ హోల్డర్లకు బాండ్లను కేటాయించడం మరియు వివిధ లావాదేవీలకు సంబంధించిన పత్రాలను అమలు చేయటం వంటి కీలక కార్యకలాపాలను ధృవీకరించే ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రిమండలి ఆమోదం తెలిపింది. శ్రీజ మహిళా ప్రొడ్యూసర్ కంపెనీ లిమిటెడ్ వారు దాదాపు కొన్ని వందల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టి డైరీ ప్రోడక్ట్స్ కోసం ఒక ప్రతిపాదన వచ్చింది. వారికి ఎస్ఐబిపి వారి ప్రతిపాదనల్ని సమీక్షించి సిఫార్సులు చేసిన మేరకు దాన్ని క్యాబినెట్ ఆమోదించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాం. ఎస్ఐబి రాష్ట్రంలో ప్రాజెక్టుల ప్రారంభాన్ని వేగవంతం చేయడానికి Messrs JSW AP steel limited పెట్టుబడి ప్రతిపాదనకు సంబంధించి 17/7/2025 జరిగిన ఎస్ఐబిపి సమావేశ సిఫార్సులను ఆమోదించే ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రిమండలి ఆమోదం తెలిపింది. అదేవిధంగా జేఎస్డబ్ల్యూ కానివ్వండి, excellent pharmas and private limited కానివ్వండి, Agastya energy industries private limited కానివ్వండి, రెన్యూ ఫోటోవోల్టాయిక్స్ ప్రైవేట్ లిమిటెడ్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఈ రాష్ట్రంలో పెట్టుబడి పెట్టడానికి ప్రతిపాదనలు చేయడం జరిగింది. వాటన్నిటిని కూడా సమీక్షించి కొన్ని వేల కోట్ల రూపాయల పెట్టుబడులకి సంబంధించి మరి తద్వారా దాదాపు 1.5 లక్షల ఉద్యోగ అవకాశాలు కల్పించే ప్రతిపాదనలు అయితే ఉన్నాయో ఆ ప్రతిపాదనలు కూడా ఆమోదించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాం.
విజయనగరం జిల్లా వంగార మండలం, వంగార జిల్లా వంగార మండలం అర్సాడ గ్రామంలో పీవీఎస్ గ్రూప్ ద్వారా 20 TPD compressed biogas plant ఏర్పాటుకు చేసిన అభ్యర్థనకు సంబంధించి ఇంధన శాఖ చేసిన ప్రతిపాదనకు ఆమోదించే ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రి మండలి ఆమోదం తెలిపింది. రాష్ట్రంలో కూడా ఈ సిబీజీ కంప్రెస్డ్ బయోగ్యాస్ ప్లాంట్స్ చాలా ప్రతిపాదనలు వస్తున్నాయి. మరి ప్రభుత్వం కూడా దాదాపు 10,000 టన్నులు ఒక టార్గెట్గా పెట్టుకుని దానికి ఇప్పటికే రిలయన్స్ వాళ్ళు 500 ప్లాంట్లు సిబీజీకి గవర్నమెంట్తో చేసుకున్నారు. ఇంకా ప్రతి క్యాబినెట్లో కూడా ఇటువంటి ప్రతిపాదనలు వస్తున్నాయి. ఈరోజు దాదాపు 50 టీపీడీకి సంబంధించి 2 ప్రతిపాదనలు రావడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. గ్రీన్ ఎనర్జీ పాలసీలో భాగంగా ఏదైతే వాటికి అర్హత ఉందో వాటన్నిటిని కూడా ఎస్ఐబిపి సమీక్ష ద్వారా చేసిన ప్రతిపాదనని ఆమోదించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. అదేవిధంగా పిఎస్డిఎఫ్ కింద బిఈఎస్ఎస్ ప్రాజెక్ట్ అమలుకు అవసరమైన కార్యకలాపాలను చేపట్టడానికి AP Transco chairman and managing director విజయవాడకు రాష్ట్ర యుటిలిటీల వినియోగానికి అధికారం ఇచ్చేందుకు చైర్మన్ అండ్ మేనేజింగ్ డైరెక్టర్ విజయవాడకు రాష్ట్ర యుటిలిటీల వినియోగానికి అధికారం ఇచ్చేందుకు ఇంధన శాఖ చేసిన ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రిమండలి ఆమోదం తెలిపింది. ఇప్పటికే అదానీ గ్రీన్ ఎనర్జీ లిమిటెడ్ ఏదైతే ఉందో 2 పిఎస్పి ప్రాజెక్టుల్ని, అంటే 1200 మెగావాట్లు, 1000 మెగావాట్లు అంతర్రాష్ట్ర సరిహద్దు వివాదాల మూలంగా ప్రభావితమై ఆ ప్రాజెక్ట్స్ ముందుకు వెళ్తలేదని చెప్పేసి ఆ కంపెనీ వారే దాన్ని రద్దు చేసుకుంటానికి ముందుకు రావడం జరిగింది, అభ్యర్థించడం జరిగింది. దాన్ని మంత్రిమండలి ఆమోదించింది. అక్కడ ఏదో ఒరిస్సా ఆంధ్రప్రదేశ్ బార్డర్లో కొన్ని ఎస్టీ బార్డర్కి సంబంధించిన కొద్ది వివాదాలు ఉండటం మూలంగా ఆ ప్రాజెక్టు ముందుకు వెళ్ళటం లేదని చెప్పేసి అదానీ పవర్ వాళ్ళే రద్దు చేయమని చెప్పేసి కోరటం జరిగింది. ఆ అభ్యర్థిని మంత్రిమండలి ఆమోదించిందని చెప్పేసి మనం చేస్తాను. ఒరిస్సా విజయనగరం బార్డర్స్లో, ఇక్కడ మన రాష్ట్రంలోనే ఎస్, ఏదో సమ్ ట్రైబ్స్కి సంబంధించిన. ఓకే, ఇంకేం దీంట్లో ఇంకే మిగతా ఏం లేవు.
ఏమండి, మెట్రో రైలుకు సంబంధించి కూడా వస్తుంది. విజయవాడ విశాఖపట్నం మెట్రో అదేమో 11,500 కోట్లు. అదేవిధంగా విజయవాడది కూడా 10,500 కోట్లు అనుకుంటాను రఫ్గా, అంటే వస్తుంది. ఈ సోలార్ ప్రాజెక్ట్స్ ఇవన్నీ మీకు తెలిసిందే కదా. లేదా? ఇది చూడండి, మన మెట్రో రైల్వే ప్రాజెక్ట్ది నాలాది డిఫర్ చేశారు నెక్స్ట్ క్యాబినెట్కి. నాలాది తర్వాత మనది.
10,118 కోట్లు సార్.
ఏమండి,
10,118 విజయవాడ.
విజయవాడది, విశాఖపట్నంలో 11,000.
11,400.
సరే. సో ఆ ప్రాజెక్టులు కూడా ఇమీడియట్గా తగు చర్యలు తీసుకుని టెండర్స్ పిలవటం కానివ్వండి, ఇమీడియట్గా యాక్షన్ తీసుకోమని చెప్పేసి కూడా చెప్పడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాం. అదేవిధంగా మరి ఈ పొగాకు కొనుగోలు కేంద్రాలు కూడా ప్రభుత్వం ప్రారంభించిన విషయం తెలిసిందే. దాదాపు 2 కోట్లకి అంటే 20 మిలియన్ టన్స్ అనుకుంటాను, 20 మిలియన్ టన్స్ పొగాకును సేకరించాలని చెప్పేసి ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. దీనికి ఇంతకుముందు ఎంత తీసుకొస్తే అంత పొగాకుని కొనేవాళ్ళు. దాని మూలంగా ఏమిటంటే కొంతమంది రైతులకి అవకాశం లభించటం లేదనే ఉద్దేశంతో ఆ క్వాంటిటీని పర్ ఫార్మర్ ఇంత క్వాంటిటీ అని చెప్పేసి రెస్ట్రిక్ట్ చేయడం కూడా జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. ఒక్క నిమిషం. ఎస్డిబిఆర్జీ పొగాకు సేకరణ, రైతు షెడ్యూలింగ్, పరిమాణ పరిమితులు, కేంద్ర విస్తరణ మరియు లాజిస్టిక్స్కు సంబంధించి సవరించిన కార్యాచరణ మార్గదర్శకాలను ఆమోదించే ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రిమండలి ఆమోదం తెలిపింది. ప్రతి రైతుకు 20 క్వింటల్స్ పరిమితిగా నిర్ణయించడం జరిగింది. 14/7/2025 నుండి 1 క్వింటల్ నుండి 20 క్వింటల్స్ వరకు ఉన్న రైతులను అత్యల్పం నుండి అత్యధిక క్రమంలో షెడ్యూల్ చేయటం ప్రస్తుతం అనుసరిస్తున్న ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్ పద్ధతికి బదులుగా చేస్తుంది. 12/7/2025 వరకు ఇప్పటికే షెడ్యూల్ చేయబడిన వారిని కొనసాగిస్తుంది. 20 క్వింటల్స్ కంటే ఎక్కువ ఉన్న రైతులను కూడా 20 క్వింటల్స్కు పరిమితం చేసే విధంగా షెడ్యూల్ చేయడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాము. డిఎల్పిసి నిర్ణయం ప్రకారం మరిన్ని పొగాకు సేకరణ కేంద్రాలను ప్రారంభించాల్సిన అవసరం ఉంటే వాటిని కూడా ప్రారంభించడం జరుగుతుందని చెప్పేసి మనం చేస్తాము. ప్రస్తుత సేకరణ కేంద్రాల సామర్థ్యానికి మించిన ఉత్పత్తులు నిల్వ చేయడానికి ఏపీఎస్డబ్ల్యూసి స్టోరేజ్ స్థాయిని పెంచనుంది. తద్వారా కొనుగోలు కేంద్రాల్లో అంతరాయం లేకుండా సేకరణ నిర్వహిస్తుందని చెప్పేసి మనం చేస్తాము. ఈ ఉత్పత్తుల రవాణా ఖర్చును ఉత్పాదిత వ్యయానికి జోడించి రైతులను భారం కలగకుండా చూస్తుంది. దీంట్లో ప్రభుత్వం మనందరికీ తెలిసిందే, రైతు ఎక్కడైతే నష్టపడుతున్నారో అక్కడల్లా ప్రభుత్వం ఇంటర్వ్యూన్ అయ్యి, ఉదాహరణకి మ్యాంగో కానివ్వండి, అదేవిధంగా కోకో కానివ్వండి, ఈరోజు ఇది మన పొగాకు కానివ్వండి, వీటన్నిటినీ కూడా దాదాపు 500-600 కోట్ల రూపాయలు భారం పడినా కూడా రైతు సంక్షేమమే లక్ష్యంగా పనిచేస్తున్న ప్రభుత్వం మరి ఈ కేంద్రాలన్నింటినీ కూడా మరి తీసుకుంటుందని చెప్పేసి నేను మనవి చేస్తా ఉన్నా. నేను మరి రైతులకి ఎటువంటి సహకారం లేకుండా, ఎటువంటి ఇబ్బంది లేకోకుండా వారికి ఏ సమస్య వచ్చినా కూడా మరి ఆ సమస్యని ఆదుకోవటం లక్ష్యంగా ఈ ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పేసి నేను మనవి చేస్తాను. గత ప్రభుత్వంకి మళ్ళీ కేవలం ఉట్టి ఉపన్యాసాలతోనో లేకపోతే మాయమాటలతో కాకుండా వారు ఎక్కడ నష్టపోయినా కూడా వెంటనే వారికి స్పందించి ప్రభుత్వం ఈ అడిషనల్ ఇన్సెంటివ్ ఇవ్వటం కానివ్వండి, లేదా కొనుగోలు చేయటం కానివ్వండి, మార్కెట్ ఇంటర్వెన్షన్ చేసే కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం చేస్తుందని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. అంతే కదా.
సార్, 20 క్వింటాల్ అనేది పంట కొనుగోలుకు పరిమితి.
పరిమితి ఒక్కొక్క రైతు దగ్గర 20 క్వింటాల్స్ కొంటాం. అంటే మనం 2 కోట్ల కేజీలు అంటే 20 మిలియన్ టన్నులు ప్రొక్యూర్ చేయాలని చెప్పేసి మనం మార్కెట్లో ఇంటర్వ్యూన్ అయ్యాము. కొంతమంది ఏం చేస్తున్నారంటే 50 టన్నులు అంటే ఏజెంట్స్ కూడా ఉంటారు. అంటే రకరకాల సమస్యలు మీ అందరూ కూడా తెలిసిందే. అవి కాకుండా ఎక్కువ మంది రైతులకి ఈ ప్రభుత్వం చేస్తున్న సహాయం అందాలనే లక్ష్యంతో ప్రతి రైతుకి కూడా ఇంత క్వాంటిటీ 20 టన్స్ క్వింటల్స్ 20 క్వింటల్స్ని పరిమితిగా నిర్ణయించి సేకరిస్తుంది. ఇప్పుడు ఆల్రెడీ ప్రొక్యూర్ చేస్తూ ఉంది. ఓకే,
ఒక రైతు 10 ఎకరాలు వేసాడు అనుకోండి సార్, ఆయన పరిస్థితి ఏంటి సార్?
ఇదండి.
ఒక రైతు 10 ఎకరాలు.
అంటే కొంత కంపెనీస్ కూడా అమ్ముకున్న కంపెనీస్ కూడా కొంటుంది. కొంత మనం 20 మిలియన్ టన్నులు ప్రొక్యూర్ చేయాలనేది లక్ష్యంగా మనం పెట్టుకున్నాం. ఆ ప్రొక్యూర్మెంట్ ఏదైతే ఉందో అందరు రైతుల దగ్గర నుంచి సాధ్యమైనంత మంది ఎక్కువ మంది రైతుల నుంచి సేకరించాలనే లక్ష్యంతో ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఓకే, తర్వాత మన తిరుపతిలో జరిగిన స్టాంపేడ్ మీద కూడా కమిటీ సత్యనారాయణ గారు జడ్జి, ఆనరబుల్ జడ్జి సత్యనారాయణ గారి రిపోర్ట్ ఏదైతే ఉందో ఆ రిపోర్ట్ను కూడా క్యాబినెట్ ముందు పెట్టడం జరిగింది. మరి ఆ రిపోర్ట్ ద్వారా జడ్జి గారు ఏదైతే రికమెండ్ చేశారో వాటన్నిటినీ కూడా అమలు చేయమని చెప్పేసి ముఖ్యమంత్రి గారు ఎండోమెంట్ మినిస్టర్ గారికి, డిపార్ట్మెంట్ కూడా ఎండోమెంట్ డిపార్ట్మెంట్కి సూచన చేయడం జరిగిందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. అదేవిధంగా ఎవరైతే బాధ్యులో ఆ దుర్ఘటనకి వారి మీద క్రిమినల్ ప్రొసీడింగ్స్ చేయటమే కాకుండా కఠిన చర్యలు తీసుకోమని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. ఇంకొక అధికారి ఎవరైతే సూపర్విజన్ సక్రమంగా చేయలేదో, లేకపోతే ప్రొసీజర్స్ని, ఆపరేషన్ ప్రొసీజర్స్ని ఫాలో కాలేదో వారి మీద కూడా డిపార్ట్మెంట్ పరంగా తగు చర్యలు తీసుకోమని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. మరి ఈరోజు మీ అందరూ కూడా చూస్తూనే ఉన్నాం, ప్రతి మీటింగ్లో కూడా ఏ విధంగా పెట్టుబడులు మన రాష్ట్రంలోకి వస్తున్నాయో, తద్వారా ఏ విధంగా 20 లక్షల ఉద్యోగాల కల్పనే లక్ష్యంగా ఏదైతే ప్రభుత్వం పనిచేస్తుందో దాంట్లో భాగంగానే ఇన్ని లక్షల కోట్ల పెట్టుబడుల్ని వాస్తవ రూపంలో తీసుకురావడం కూడా జరుగుతుందని చెప్పేసి మనం చేస్తాను. అదేవిధంగా మరి ముఖ్యమంత్రి గారు సింగపూర్ వెళ్తున్న విషయం అందరికీ తెలిసే ఉంటుంది. సో ఈ ట్రిప్ యొక్క ముఖ్య లక్ష్యం ఏంటంటే ఇంకా సింగపూర్ నుంచి కూడా, ఎందుకంటే ప్రపంచంలో పెద్ద పెద్ద సంస్థలన్నీ కూడా సింగపూర్ నుంచి ఆపరేట్ చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. సో అక్కడి నుంచి కూడా సాధ్యమైన పెట్టుబడులు మన రాష్ట్రానికి తీసుకురావాలని లక్ష్యంతో, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ ఏదైతే పూర్తిగా విధ్వంసం కావించబడిందో ప్రత్యేకంగా సింగపూర్ ఇన్వెస్టర్స్ దృష్టిలో, సో బ్రాండ్ని రీబిల్డ్ చేయటం, బ్రాండ్ ఇమేజ్ని పెంచటం, అదేవిధంగా సింగపూర్ పెట్టుబడుల్ని రాష్ట్రంలో పెట్టడానికి ఉంచడం కోసం ముఖ్యమంత్రి గారు వెళ్తున్నారని చెప్పేసి మనం చేస్తాను. మరి వ్యాప్తంగా ఇండస్ట్రీస్ కానివ్వండి, సాఫ్ట్వేర్ ఇన్వెస్ట్, మన ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఉన్న ఇమేజ్ ద్వారా తప్పకుండా ఈ రాష్ట్రంలోకి ఇంకే పెద్ద వస్తాయని చెప్పేసి కూడా మేము భావిస్తున్నాం.
సార్, కొద్దిసేపు క్రితం కేతిరెడ్డి మాట్లాడుతూ అమరావతిలో డెవలప్ చెందుతుంది, అక్కడ ఎటువంటి అభివృద్ధి డెవలప్ చేశానని చెప్తాడు.
మీకు భావన ఉంటే ఒక రిపోర్ట్ పెట్టుకోండి. మీరు ఏమేమి అమరావతిలో ఏమేమి బిల్డింగ్లు కట్టేశారో, ఏమేమి విద్యుత్ సౌకర్యాలు ఏర్పాటు చేశారో మీరు ఒక రిపోర్ట్ తయారు చేసుకునండి. మళ్ళీ 5 సంవత్సరాల తర్వాత ప్రజల దగ్గరికి వెళ్తాం కదా, మీరు చేసిన తర్వాత జరిగిందంతా మేము చేసినట్టు లేని కట్టడాలు కానివ్వండి, లేకపోతే అభివృద్ధి కానివ్వండి, అవన్నీ కూడా మేము చేసినట్లే కదా. తప్పకుండా 5 సంవత్సరాలు చూపిస్తాం మీకు. 5 సంవత్సరాలు కాదు, 2027 చివరికి కానీ 2008 మధ్య, 2028 మధ్య కానీ తప్పకుండా మీరందరూ కూడా వచ్చి ఆశించి వెళ్ళొచ్చు. అమరావతి అందాలని కానివ్వండి, అమరావతిలో ఉన్న జరిగిన డెవలప్మెంట్ అన్నీ కూడా చూడొచ్చు. ఓకే,
అమరావతి విషయంలో
ఇదండి సంబంధం ఏముంది. అమరావతి ఆల్రెడీ టెండర్లు అయిపోయినాయి, ప్రధానమంత్రి గారు శంకుస్థాపన చేశారు, రేపు మాపో కన్స్ట్రక్షన్స్ కూడా ప్రారంభం కాబోతున్నాయి. సో అది ఉద్దేశం కాదు. ఉద్దేశం ఏంటంటే పెట్టుబడులు తీసుకురావాలి అనే లక్ష్యం.
సార్, ఈ సచివాలయ పోస్టులు ఎన్ని చేశారు సార్?
ఏమండి
సచివాలయాల పోస్టులు ఉన్నాయి.
రిపోర్ట్ ఇస్తాను, చెప్పను. అది అయింది.
Vikram चाहे जितना भी फड़फड़ा ले, ढूंढ नहीं पाएगा।
We experiencing some turbulence.
Security! Priya! Priya!